దుగ్గిరాలలో ఈ నెల పన్నెండున కాకతీయ క్రెడిట్ కోఆపరేటివ్ బ్యాంక్ను ప్రారంభిస్తున్నారు. ఈ మేరకు bank chairman D L Kantharao, G M Ravindranath, B M K Dhanalakshmi తదితరులు పాల్గొని వివరాలు అందించారు.
మేము మూడు కోట్లతోనే ఈ బ్రాంచి మన కాకతీయ కోఆపరేటివ్ సొసైటీ స్థాపించడం జరిగింది. ఇప్పుడు నూట యాభై కోట్లకి చేరిందండి పెట్టుబడి. అంటే పెట్టుబడి అంటే డిపాజిట్స్ నూట యాభై కోట్లు ఉన్నాయి మాది. ఈ నూట యాభై కోట్లతో మేము చేసిన బిజినెస్ టర్న్ ఓవరు మామూలుగా ఐదు వందల ఎనభై కోట్ల బిజినెస్ చేసామండి లాస్ట్ ఇయర్. ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి ఐదు వందల ఎనభై కోట్ల బిజినెస్ చేశాము. అంటే ఇది ఈ కాకతీయ కోఆపరేటివ్ సొసైటీ వ్యాపారం ఏంటంటే ఇళ్ళు, ఇళ్ళ స్థలాలు, దాని మీద మేము మార్టిగేజ్ లోన్స్ ఇస్తాం. మార్టిగేజ్ లోన్స్ ఇస్తే వాళ్ళు తాకట్టు పెడతారు, మేము మార్టిగేజ్ లోన్స్ ఇస్తాము. ఇది ఎక్కువగా ఇది వ్యాప్తి చెందటానికి కారణం ఏంటంటే రికవరీ బాగా ఉంటుందండి. మేము ఇచ్చినటువంటి లోన్స్ రికవరీ బాగా ఉంటుంది. మార్టిగేజ్ లోన్సే నూట ఇరవై కోట్లు ఇచ్చామండి. కాకతీయ కోఆపరేటివ్ సొసైటీ రెండు వేల ఒకటిలో స్థాపించడం జరిగింది. దీని వ్యవస్థాపకులు దావులూరి సోమశేఖరరావు గారు. రెండు వేల పద్నాలుగులో కాలం చేసినందున నేను దాని ఛార్జ్ తీసుకోవటం జరిగింది. అయితే రెండు వేల ఒకటిలో స్థాపించిన తర్వాత దీనిని బాగా డెవలప్ చేయటం జరిగింది. పదకొండు బ్రాంచులు, ఇప్పుడు దుగ్గిరాల బ్రాంచ్తో కలిపితే పదకొండు బ్రాంచులు అయినాయి. మామూలుగా రే గుంటూరు, రేపల్లె, కొల్లూరు, కొల్లిపర, తర్వాత పల్లి, దుగ్గిరాల, mangalagiri, అంగలకుదురు, ఇలా పద్నా పదకొండు బ్రాంచులు అండి. ప్రతి సంవత్సరం ఏదో ఒక చోట ఒక బ్రాంచ్ పెడుతున్నాం. కూడా మాకు అండదండలు ఇస్తున్నారు, మాకు రక్షణగా ఉంటున్నారు. రేపు పన్నెండవ తారీఖున ప్రారంభించేటటువంటి సమయంలో లోకేష్ గారిని కూడా మేము ఇన్వైట్ చేయడం జరిగింది. అసెంబ్లీ సమావేశాలు నడుస్తున్నందున ఏదో ఒక టైంలో వచ్చి నేను హాజరవుతానని చెప్పి ఆయన మాకు వాగ్దానం చేశారండి. తర్వాత ఎమ్మెల్సీగా ఇటీవల ఎన్నికైనటువంటి ఆలపాటి రాజా గారు, ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు కూడా వస్తున్నారు. రేపు పది గంటలకి ఈ బ్రాంచ్ ఓపెన్ అవుతుంది.
ఈ ప్రారంభించిన సందర్భంగా ప్రజలందరినీ మా కాకతీయ కోఆపరేటివ్ సొసైటీ యాజమాన్యం కోరుకునేది ఏంటంటే, వాళ్ళందరూ కూడా మా మీద విశ్వాసం ఉంచి దీని తోడ్పాటు, అభివృద్ధికి తోడ్పాటు ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాను.